హాయ్ నమస్తే అండి. మన డ్రాగన్ ఫ్రూట్ మళ్ళీ కోసుకుందామని తీసుకొచ్చానండి. ఇదిగో కోసి పెట్టేశాడండి. 2 ప్లేట్ల నిండా ఎట్లా వచ్చినాయో కాయలు చూసారా, సైజులు చూడండి. 30 పైనే వచ్చినాయండి కాయలు. ఇదిగో 2 ప్లేట్లు తెంపాను. ఇంకా చూసారా, ఇగో పువ్వులు చూడండి ఎలా ఉన్నాయో. ఇంత బాగా కాయాలంటే మనం ఇచ్చే ఫెర్టిలైజర్ అండి. కానీ మొక్క కూడా కొంచెం కేర్ చూసుకోవాలి. మనం ఇట్లా తెంపుకొని మన కాయలను మనం ఇట్లా చూసుకుంటే ఆనందం అనిపించింది. మనం ఎన్ని కొనుక్కొచ్చుకుంటాం, ఎన్నైనా కొనుక్కొచ్చుకుంటాం, కానీ మన మొక్కలు, మనం పెంచిన మొక్కలు, మనం కాయలు తెంపుకుంటే మనం పెంచినవి చాలా ఆనందం అనిపించింది. మనం చేసిన కష్టం అంతా మర్చిపోతాం వాటి గురించి. వాటికి పెద్ద కేర్ ఏం అవసరం లేదండి, మనం చూసుకోవటమే. మొక్క ఏదన్నా కొంచెం డ్యామేజ్ అయిందంటే ఆడ కట్ చేసుకొని కొంచెం పసుపు లేకపోతే ఫంగిసైడ్ ఏదన్నా పెట్టుకోవాలి. పెట్టుకుంటేనే ఆ మొక్క అట్లా పోద్ది. లోన పైన ఇట్లా స్కిన్ పోయినా లోన కాండం గట్టిగా ఉంటుంది, మొక్క ఏడికి పోదండి. ఇట్లా పెంచుకొని ప్రతి ఒక్కళ్ళు పెంచుకోవాలి, కాయలు కాయించుకోవాలి, తినాలి. అంతేనండి. బాయ్.